ఏమండి, సానా సతీష్కి రాజ్యసభ సీటు ఇదేదో నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఒక రాంగ్ డిసిషన్ తీసుకున్నారేమో అనిపిస్తుంది నాకు. ఎంచేతంటే అండి, తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధత కలిగినటువంటి పార్టీ. ఇందులో ఎవరో కూడా అత్తే ఎక్కువగా అంటే ఉంటారు, కానీ మరీ ఇష్టాసారంగా కుంభకోణాలు చేసిన వాళ్ళు, అధిక స్థాయిలో కేసులు ఉన్నవాళ్ళు ఈ పార్టీలో ఉండరు. ఒకవేళ ఉంటే చంద్రబాబు నాయుడు వాళ్ళని క్షమించడు. ఆ కేసులు అయ్యి ఆయన నచ్చవు, వాళ్ళకి ఎక్కడో చోట చెక్కు పెడతాడు. అయితే మరి ఇక్కడ చిత్రం ఏంటంటే, సానా సతీష్ మీద ఉన్నటువంటి కేసులు తెలుగుదేశం పార్టీలో ఎవరి మీద కూడా ఉండవేమో మేబీ. అలాగే ఇతని మీద ఉన్నటువంటి ఆరోపణలు, ఇతను చేసే ఇల్లీగల్ యాక్టివిటీసు అంతా ఇంత కాదు. అసలు చెప్పాలంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచే ఇతని మీద అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అప్పుడెప్పుడో వాస్పిక్ అనే ఒక కుంభకోణం జరిగింది, అందులో సూత్రధారి ఇతనే అని అనుకున్నారు.
పాత ఇన్వర్టర్ బ్యాటరీ కొనడం లేదు.
కొన్ని ఈడీ కేసులు కూడా ఈయన మీద ఉన్నాయి.
పాత ఇన్వర్టర్ బ్యాటరీ కొనడం లేదు. పాత ఏసీ కొనడం లేదు. పాత ఏసీ కొనడం లేదు.
ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఇతను మొన్న ఏం చేశాడు, ఎలక్షన్ ముందు కాకినాడ పార్లమెంటు సీట్ ఆశించాడు. కొద్దిగా అక్కడ టీడీపీకి సంబంధించి కొన్ని కొన్ని యాక్టివిటీస్ కొన్ని కొన్ని చేశాడు పార్టీ పరంగా. యువగళంలో ఈ లోకేష్ గారు కాకినాడ సర్పవరం జంక్షన్లో మకా ఉన్నప్పుడు ఎక్కువ డబ్బులు ఈయనే ఖర్చు పెట్టి ఎక్కువ రోల్ ఈయనే యాక్ట్ చేశాడు. అవే పార్టీ పరంగా ఇతను చేసినవి. అంతేగాని వైసీపీకి వ్యతిరేకంగా ఇతను ఏమీ పెద్దగా పోరాడలేదు, ఇతని మీద వాళ్ళ కేసులు పెట్టలేదు, వాళ్ళ హయాంలో ఇతను ఏమి నలిగిపోనూ లేదు.
పాత ఏసీ కొనడం లేదు. పాత ఏసీ కొనడం లేదు.
చల్లగా ఇతని పని ఇతను ఇలా చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
పాత ఇన్వర్టర్ బ్యాటరీ కొనడం లేదు. పాత ఇన్వర్టర్ బ్యాటరీ
ఆ పార్టీలో ఆ ప్రభుత్వంలో వాళ్ళ నుంచి కూడా కొన్ని బెనిఫిట్స్ పొందాడు. అంటే ఇతను జనరల్గా ఇతను చేసే బిజినెస్లకి పొలిటికల్ అండ ఉండాలి కాబట్టి వాళ్ళ నుంచి కూడా ఉపకారం చేయించుకున్నాడు. వాళ్ళని కూడా వాడుకున్నాడు ముక్కలో చెప్పాలంటే. ఈ నేపథ్యంలో కాకినాడ పార్లమెంటు సీటు ఇతనికి లేదు, జనసేనకి టైఅప్ వచ్చింది కాబట్టి జనసేన గెలిపోద్ది, నాగేంద్రబాబు గారు పోటీ చేస్తారని చెప్పి అప్పట్లో అనుకున్నారు. కాలక్రమేణా అలా కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఉదయసేనికి జనసేన సీట్ ఇచ్చారు. నగ్గాడు, ఓకే అయిపోయింది. అందరూ ఎలాగిస్తారు సానా సతీష్కి అన్ని ఆరోపణలు అతనికి ఎలాగిస్తారు అని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. గొడవ లేనిది వల్ల ఏదో పార్టీలో తిరుగుతాడు తప్పితే అతనికి ఏమి చట్టసభలో అవకాశం ఉండదు అని అనుకున్నారు. కానీ అనూహ్య పరిణామం ఇది, ఎవరు ఊహించినటువంటి దృష్టి ఇది.
రాజ్యసభ నాగబాబు గారికి వెళ్తుంది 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 అనుకున్న నేపథ్యంలో మధ్యలో సానా సతీష్ పేరు తెర మీద రావటం, చంద్రబాబు నాయుడు గారు విత్ ఇన్ సెకండ్లో అతనికి కన్ఫర్మ్ చేశాడు. అంతా కూడా ఒక పూటలో అయిపోయింది. అది ఏంటి సానా సతీష్ గొప్పతనం? పార్టీకా పెద్ద సేవ చేయడు. వైసీపీలో ఉన్నప్పుడు పెద్దగా వ్యతిరేక పోరాటాలు చేసి వైసీపీ మీద వాళ్ళ నుంచి ఇబ్బంది పడిన వ్యక్తి కూడా కాదు. మరి ఏంటి ఇతని నేపథ్యం అంటే, ఇతను ఒక ఏఈ, ఎలక్ట్రికల్ ఏఈ ఒకప్పుడు. అందులో కూడా ఏదో ఫ్రాడ్ చేసి సస్పెండ్ అయ్యాడు. సస్పెండ్ అయిన తర్వాత మరి రీపోస్టింగ్ ఇచ్చారో లేదో తెలియదు, కానీ రకరకాల రకరకాల వ్యాపారాలు చేసి కోట్లకు పడగలెత్తేసాడు. నాకు ఆ మధ్యకాలంలో అంటే ఎలక్షన్కి ముందు, ఎలక్షన్కి ఒక 2-3 నెలల ముందు తెలుగుదేశం పార్టీలోనే అదే కాకినాడ జిల్లాకు చెందినటువంటి ఒక నాయకుడు చెప్పాడు తన గురించి. ఏంటండి సానా సతీష్ వ్యవహారం ఏంటి, సీట్ ఇస్తారంటున్నారు కాకినాడ పార్లమెంట్ అంటే. ఏమోనండి సీట్ ఇస్తారో లేదో తెలియదు, కానీ ఇతనికి చంద్రబాబు నాయుడుతో ఇంటర్నల్ లింక్ ఉంది అన్నాడు. ఏంటా లింకు అని అడిగాను నేను. ఏం లేదండి, చంద్రబాబు నాయుడు గారు ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఆ టికెట్స్ ఇతనే బుక్ చేస్తాడు, అతను ఎక్కడైనా స్టే అవుతే దానికి సంబంధించినటువంటి వసతి సదుపాయాలన్నీ ఇతనే కల్పిస్తాడు, ఆ డబ్బు లావాదేవీలన్నీ ఈయనే పడతాడు. సో అది ఏం చేసేది. ఇంకోటి ఏంటంటే, ఇంకో విషయం, ఈ సానా సతీష్ గారి శ్రీమతి ఎవరైతే ఉన్నారో ఆమె కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ. సానా సతీష్ వచ్చి కాపు సామాజిక వర్గం, ఆమె కమ్మ సామాజిక వర్గం. ఆమెకు అక్కడ మరి బంధుత్వం ఉంది కమ్మ సామాజిక వర్గం కాబట్టి ఆమె పరంగా కూడా పట్టుంది పార్టీలో. సో ఆ విధంగా చంద్రబాబు నాయుడుతో మంచి ర్యాపోర్టు ఉంది ఇతనికి. అది ఉన్నప్పుడు పార్టీలో తిరిగితే ఏంటి, తిరగకపోతే ఏంటి, వైసీపీ మీద దెబ్బలాడితే ఏంటి, దెబ్బలాడకపోతే ఏంటి, వడ్డించేవాడు ఉన్నాడు కదా అక్కడ, శుభ్రంగా ఆకేసి కూర్చుంటాడు అంతే, ఇంకేం అవసరం లేదు. మేమంటే నానా పాటలు పడితే కానీ మాకు సీట్ ఇస్తాడు లేదు తెలియదని చెప్పి అతను అన్నాడు. అతను అన్నది నిజం అనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఎందుకంటే గోదావరి జిల్లాలో ఒక యువ మంత్రి, బీసీ సామాజిక వర్గం చెందిన ఒక యువ మంత్రి, అతనికి లాస్ట్ మినిట్లో మంత్రి ఇచ్చారు. ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు అతనికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వటమే గొప్ప. తొలిసారి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, నాన్ లోకల్ తొలిసారి ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన అతనికి లాస్ట్ మినిట్లో మంత్రి ఇచ్చేశారు. ఎలాగిచ్చారంటే ఈ సానా సతీష్ చక్రం తిప్పాడు. సానా సతీష్ ద్వారా కిలా రాజేష్, కిలా రాజేష్ నుంచి నారా లోకేష్, ఇలాగా వీళ్ళు రకరకాల చేతులు మారి ఆ లాబీ ఉపయోగించి ఇతను మంత్రి పదవి తెచ్చుకున్నాడు.
చూసారు, అంటే పార్టీలో ఎదగాలి, పదవి పొందాలి అంటే ఏం కష్టపడిపోవడం అవసరం లేదు. లాబీలు, డబ్బు కూడా బాగా పనిచేస్తాను దానికి ఈ రాజ్యసభ నిదర్శనం. అఫ్కోర్స్ నాగబాబు గారికి ఏదో మినిస్టర్ ఇస్తారు మన ఆంధ్రాలో అని అనుకుంటున్నారు, ఓకే, అది అయితే అయి ఉండొచ్చు, కాదంటలేదు. కానీ ఈ సానా సతీష్ని చట్టసభలు పంపడం అనేది అంత కరెక్ట్ అయితే కాదు, ఎట్టి పరిస్థితులు కాదు. 100కు 100 పాళ్ళు రాజ్యసభకి నాగబాబు గారే సూటబుల్. పెద్ద మనిషి తరహా వ్యక్తి, పెద్ద మనిషి, మచ్చలేనటువంటి వ్యక్తి అతను. అతన్ని చట్టసభలు పంపితే వెరీ హ్యాపీ. స్టేట్లో మినిస్టర్ అంటే తర్వాత చూడొచ్చు అది. కానీ అతను మానేసి ఢిల్లీ నుంచి గల్లీ దాకా లాబింగ్తో కుంభకోణంలో అనేక కేసుల్లో ఉన్నటువంటి ఇతనికి రాజ్యసభ ఇవ్వటం అంటే అది చంద్రబాబు, అది వైసీపీలు అంటే ఓకే అనుకోవచ్చు. వాళ్ళ వైసీపీ వాళ్ళకి కుంభకోణం చేసిన వాడే కావాలి, స్వచ్ఛమైన వ్యక్తులు వాళ్ళకి పనిచేయరు. కానీ టీడీపీలో, అది చంద్రబాబు నాయుడు గారి కోటరీలో ఇది ఎలా ఉందంటే పైకి చెప్పట్లేదు, కానీ తెలుగుదేశం పార్టీలోని చాలామంది సీనియర్లకి చాలా బాధగా ఉంది. Thank you.